ఏమిటో రాణిగారు అంతలా ఆలోచిస్తున్నారు? ఈ పతిదేవుని కోసమేనా? ఏమండా రాణిగారు, అలకే నా మీద అలకే? నువ్వు అలా అలిగి బొంగమూతి పెడితే భలే అందంగా ఉన్నావు రాణి. ఇంతకీ నీ అలక కారణమేమిటో తెలుసుకోవచ్చా?
ఇక చాలా లేపుతారా? సరే కానీ ఏంటి ఇవాళ ఎందుకు ఇంత ఆలస్యమైంది అది చెప్పండి ముందు.
ఏమండా రాణిగారు, నేను చేస్తుంది గవర్నమెంట్ ఉద్యోగం కాదోయ్, అనుకున్న సమయానికి రావటానికి.
అవునా?
నేను లారీ డ్రైవర్ని, అర్థమైందా?
ఏమండి డ్రైవర్ ప్రతాప్ గారు, తమరు ఊర్లోకి ఎప్పుడు వచ్చారో నాకు తెలుసు. ఇక బొడాయి కాస్త ఆపండి, సరేనా?
తెలుసా?
కాన్బాయ్ వచ్చి వెళ్ళాడు కదా.
అయితే ఇంకే, నీకంతా చెప్పే ఉంటాడు కదా, మళ్ళీ నన్ను అడగడం దేనికి?
నేను అడగడం లేదు, మీరే చెప్పండి, వింటాను అంటున్నా.
అయితే ఈరోజు నిజంగా నీకు తెలీదా రాణి?
ఇది బాగుందండి. మీరు ఎక్కడికి వెళ్ళారో ఏం చేస్తున్నారో నాకెలా తెలుస్తుంది చెప్పండి.
అయితే ఈరోజు విశేషం ఏమిటో కూడా నీకు తెలీదా రాణి?
తెలీదు. అబ్బా, మీరు రావడమే లేట్ అనుకుంటే ఇంకా ఏంటండి విశేషం అంటారు. ఒక పక్క నాకు నిద్ర వస్తుంది.
ఏ వద్దు, ఈరోజు మన పెళ్లి రోజు, అప్పుడే మర్చిపోయావా?
అబ్బా, అయ్యయ్యో నిజమే కదూ. అయ్యో మర్చిపోయానండి, ఈరోజు మన పెళ్లి రోజు కదూ.
నాకు గుర్తుంది కాబట్టే ఈ రాణిగారికి ఒక బహుమతి తెచ్చాను, అదేంటో చెప్పుకో చూద్దాం.
అబ్బా ఊరించకుండా చెప్పండి శ్రీవారు ప్లీజ్.
అయితే నువ్వు చెప్పలేవా?
అబ్బా ప్లీజ్ చెప్పండి మీరే.
సరే నేనే చూపిస్తాలే.
సరే.
మళ్ళీ తీగ లాంటి నడుమున్న ఈ మహారాణికి
అయ్యి చాలా బాగుంది. ఏది ఇలా ఇవ్వండి. ఏమండి బా ప్లీజ్ ఇవ్వండి, please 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 please.
తేలిగ్గా ఇస్తానా?
My కదా my
మరి ఇస్తే నాకేమిస్తావు?
ఇది బాగుందండి. ఇంకా మీకు ఇవ్వడానికి నా దగ్గర ఏముంది? నా మనసు నా తనువు ఎప్పుడో మీకు అర్పించేశాగా.
అంత ఇచ్చినా నీలో తెలియని ఏదో అనుభూతి నన్ను లతలా పెనవేసుకుంటుంది రాణి.
అయితే ఇక చాలా లేపండి, మనకి ఇప్పటికే ముత్యాలంటే ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆ విషయాన్ని మర్చిపోయి మీరు ఇలా కొంటె కృష్ణులా చెల్లిపోయి అల్లరి చేస్తున్నారు.
పిచ్చి రాణి, అల్లరి చేసినా అనురాగంతో అల్లుకుపోయినా అదంతా ఇప్పుడేనే. ఆ మధుర క్షణాలు మళ్ళీ తిరిగి రావు. ఇంతకీ పిల్లలు నిద్రపోయారా లేదా?
అబ్బా, వాళ్ళు ఇప్పటి వరకు మీకోసం ఎదురు చూసి ఇప్పుడే భోజనం చేసి నిద్రపోయారండి.
అయితే ఆలస్యం ఎందుకు, అర్జెంటుగా వెళ్ళి ఈ చీర ఈ పూలు పెట్టుకుని రా.
అలాగే ఐదు నిమిషాలు వచ్చేస్తాను.
ఓకే.
ఏమండి చూసారా, మీకోసం నేను ఎంత తొందరగా వచ్చాను. అది సరే కానీ కొంచెం నా బయట సరి చేయండి ప్లీజ్. ఏమండి అలా కాదు, దగ్గరకు వచ్చి. మీకు ఎప్పుడు నా బయట లాగడమే తెలుసు కానీ బయట పెట్టడం తెలీదు. ఏమండి రండి ప్లీజ్, ఈ ఒక్క పిన్న నా కోసం పెట్టరా? అమ్మా ఇప్పుడు చెప్పండి ఎలా ఉన్నాను మీరు తెచ్చిన చీరలు?
ఎలా ఉందా? ఆ మన్మధుడికే మతులు పోగొట్టే రతీదేవిలా, వలపల తోటలో విరబూసిన ముద్ద మందారంలా, అందానికే అసూయ పుట్టించేంత అందంగా ఉన్నావు రాణి.
అబ్బా ఇక చాలా లేపండి, మీ పొగడ్తలతో తెల్లారిపోయేలాగా ఉంది.
ఇవాళ తెల్లవారాలంటే మన తనువులు ఆనంద బిందువులతో తడిసిపోవాల్సిందే.